దేహి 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 భిక్షాం దేహి దేహి. సందా కావలమమ్మ సద్ది ముద్దుంటే ఈ తల్లి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. రాజులను చూశాను నేను, రాజ్యాలు చూశాను నేను, యుద్ధాలు చూశాను నేను, రణరంగాలు చూశాను ఎన్నో. రాజ్యాలు కూలాయి ఎన్నో, రాజులు పోయారు ఎందరో. గుళ్ళను చూశాను నేను, యాత్రలు తిరిగాను ఎన్నో. దేహి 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 భిక్షాం దేహి దేహి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. రథాలు చూశాను ఎన్నో, మేనాలు చూశాను ఎన్నెన్నో, కోటలు చూశాను ఎన్నో, సభలు విన్నాను ఎన్నెన్నో. గురువులను చూశాను నేను, పండితులను చూశాను ఎందరినో, రైతులను చూశాను నేను, శ్రామికులను చూశాను ఎందరినో. దేహి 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 భిక్షాం దేహి దేహి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. ఆనాడు చూశాను నేను, ఈనాడు చూస్తున్నాను. నాటోడు నేటోడు కూడాను నాకేమీ ఇవ్వలే ఎవ్వడు. నేనిలాగే ఉన్నాను ఎప్పుడు, నన్ను పట్టించుకోలే ఏ ఒక్కడు. వారంతా కూడాను చూడు ఒట్టి చేతులతో పోయే ఆనాడు. దేహి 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 భిక్షాం దేహి దేహి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. చిప్పను పట్టిన నన్ను చీచి అన్నారు అందరూ. గోసిని పెట్టిన నన్ను హేళన చేశారు ఎందరో. చివాట్లు తిన్నాను నేను, పస్తులు ఉన్నాను ఎన్నెన్నో. ఎండలో ఎండాను నేను, వానలో తడిశాను నేను. దేహి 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 భిక్షాం దేహి దేహి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. ఎన్ని కాలాలో చూశాను నేను, ఇంకెన్నో చూడనున్నాను. అందరూ పోతుంటే చూశాను, మళ్ళీ రాలే ఏ ఒక్కరు. నేను ఇలాగే ఉన్నాను ఎప్పుడు, వారు అలాగే వచ్చిపోతున్నారు. మట్టిలో పుట్టాను నేను, మట్టి చెప్పే నాకు చాలు. దేహి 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 భిక్షాం దేహి దేహి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. మనిషిగా పుట్టాను నేను, మహానీయునేమి కాను. దేవుళ్ళమన్నారు కొందరు, ప్రభువులమన్నారు కొందరు. పుట్టిపోతున్నారు ఎందరో, చూస్తూనే ఉన్నాను ఎన్నడు. ఆకలై వచ్చాను ఇప్పుడు, అన్నం ఒకటే చాలు ఎప్పుడు. ఆకలై వచ్చాను ఇప్పుడు, అన్నం ఒకటే చాలు నాకెప్పుడు.
అన్నం ఒకటే చాలు నాకెప్పుడు. అందుకే దేహి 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 భిక్షాం దేహి దేహి. సద్ది ముద్దుంటే ఈ తల్లి. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను. భారతీయ వారసుడను నేను బహుకాలాలు చూస్తూ వచ్చాను.